Hi friends, welcome to my wildlife agriculture YouTube channel. మీరు కనుక ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ వీడియోలో మనము mirapa విత్తనాల ఎంపికలో తీసుకోవాల్సిన ముఖ్యమైన విషయాల గురించి చర్చించుకుందాము. అందులో మొదటిది వచ్చేసి మనం తీసుకుంటున్నటువంటి విత్తనాలు కనీసం రెండు తెగుళ్లనైనా, అనగా బూడిద తెగులైనా కానీ ఏదైనా కొమ్మకులు, ఇటువంటి ఏవైనా రెండు తెగుళ్లను తట్టుకునే విధంగా ఉండాలి. ఆ విత్తన రకం తక్కువలో తక్కువగా రెండు తెగుళ్లను తట్టుకునే విధంగా ఉండాలి. అదేవిధంగా వైరస్ వ్యాధులకు తక్కువగా ఎఫెక్ట్ అయ్యే విధంగా ఉండాలి ఆ విత్తనం. అనగా త్రిప్స్ కానీ లేదా తెల్లదోమ కానీ దాడి చేసిన వెంటనే అవి స్పందించకుండా వాటికంటూ కొంత రెసిస్టెన్సీని కలిగినటువంటి విత్తనాన్ని ఎంచుకోవాలి. మూడో పాయింట్ ఏమిటంటే ఈ విత్తనం ద్వారా పండించినటువంటి పంటని మనము ఎప్పుడు మార్కెట్కు తీసుకువెళ్ళినా కానీ తక్కువలో తక్కువగా కనీసం మద్దతు ధర లభించే విధంగా ఉండాలి. అనగా ఆ విత్తనం యొక్క క్వాలిటీ ఆ విధంగా ఉండాలి. నాలుగో పాయింట్ ఏమిటంటే మీరు ఎంచుకున్నటువంటి విత్తన రకం యొక్క కలరు మార్కెట్లో ఎప్పుడు చూసినా కానీ బ్రైట్గా డార్క్గా ఉండే విధంగా చూసుకోండి. ఈ విధంగా ఉన్నట్టయితే మార్కెట్లో ఉన్నటువంటి వ్యాపారస్తులు త్వరగా దీన్ని కొనుగోలు చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా కోత అనంతరము తాళ్ళు శాతం తక్కువగా ఉండే విధంగా ఉండాలి. కోత దశకు వచ్చిన తర్వాత చెట్టు నుండి కనీసము 20 రోజుల వరకు రాలిపోకుండా ఉండే విధంగా ఉండాలి. చెట్టు మీదనే ఆగాలి పండు ఏదైనా కానీ కింద రాలకుండా అటువంటి విత్తనాన్ని ఎంచుకోవాల్సి ఉంటుంది. ఇక ఐదవ విషయం ఏమిటంటే ఎంచుకున్నటువంటి విత్తనం యొక్క కెపాసిటీ 25 నుంచి 35 మధ్యలో వచ్చే విధంగా ఉండాలి దిగుబడి. ఆరవ విషయం, మనం ఎంచుకున్నటువంటి విత్తనం మన వాతావరణానికి సెట్ అయ్యే విధంగా చూసుకోవాలి. అనగా మన వాతావరణంలో ఏది అడ్జస్ట్ అయ్యి పెరుగుతుందో అటువంటి విత్తనాన్ని ఎంచుకోవాల్సి ఉంటుంది. ఈ 6 విషయాలను దృష్టిలో ఉంచుకొని విత్తనం కొనుగోలు చేసినట్లయితే రైతు నష్టపోయే అవకాశం కొంతమేర తగ్గుతుంది. Thank you for watching this video. Thank you.